నమస్తే, welcome to our channel. నేను మీ రవీంద్రబాబు. ఈరోజు ఈ వీడియోలో రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీగా చర్చించుకుంటున్న సంచలనమైన బాంబు పేల్చినటువంటి మాటల యుద్ధం KTR versus BJP MP CM Ramesh, వీళ్ళిద్దరి మధ్య మాటల యుద్ధం పీక్స్కి వచ్చేసింది. ఎందుకు ఇలా రావాల్సి వచ్చింది? రాజకీయ పరిణామాలేంటి? ఏం జరిగింది? ఏం జరగబోతుంది? దీని మీద పూర్తి విశ్లేషణ పార్టీలకు అతీతంగా నిష్పక్షపాతంగా చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూసినట్టయితే మీకు పూర్తిగా విషయం అర్థమయ్యే అవకాశం ఉంది. అర్థమైన తర్వాత మీకు నచ్చింది అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయమని ఎందుకు చెప్తున్నా అంటే, సబ్స్క్రైబ్ చేయటం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవ్వటం వల్ల ఎక్కువ మందికి సమాచారం అంటే సమాచార అవగాహన కలిగించిన వాళ్ళు అవుతారు. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. cm ramesh అంటే ఆయన పేరు cm ramesh. ఆయన బీజేపీ అనకాపల్లి ఎంపీగా ఉన్నారు ప్రస్తుతం. ఆయన మొదల నుంచి కూడా రాజకీయ ప్రస్తావన స్టార్ట్ చేసింది 1999 నుంచి కూడా. తెలుగుదేశం పార్టీలో అత్యంత ప్రముఖ వ్యక్తిగా పేరుండి స్థానం ఉన్న వ్యక్తి ఆయన. ఇప్పటివరకు ప్రత్యక్ష రాజకీయాల్లో కంటే కూడా ఆయన ఎంపీగానే ఎక్కువ కాలం పనిచేశారు. సరే, అంత సన్నిహితంగా ఉన్న తెలుగుదేశం పార్టీని ఆయన వీడి బీజేపీలో జాయిన్ అవటం, లాస్ట్ ఎలక్షన్లో బీజేపీ తరఫున ఎంపీగా అనకాపల్లిలో పోటీ చేసి గెలవటం జరిగింది. మరి ఇప్పుడు అనూహ్యంగా తెలంగాణ రాజకీయాల్లో ఈ సీఎం రమేష్ కేటీఆర్ పంచాయతీ ఏంటి, లొల్లేంది, ఏంది బ్లాస్ట్ మాటల యుద్ధం ఎక్కడ స్టార్ట్ అయిందంటే, తెలంగాణ రాష్ట్రంలో చాలా కాలం నుంచి మనం వింటూనే ఉన్నాం, రాజకీయాలుగా రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు ఒక్కొక్కరు ఒక్కొక్కరి మీద మాట్లాడుతున్న మాటల యుద్ధం మనం చూసాం. కాంగ్రెస్ అంటా ఉంది ఎప్పటి నుంచో బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని, బీజేపీ అంటా ఉంది ఎప్పటి నుంచో బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే అని, బీఆర్ఎస్ అంటా ఉంది ఎప్పటి నుంచో బీజేపీ కాంగ్రెస్ ఒకటే అని, ఇట్లా రకరకాలుగా జనాన్ని కన్ఫ్యూజ్ చేసే రాజకీయమైన మాటలు రాజకీయ పార్టీలు మాట్లాడుతూ తెలంగాణలో ఇంకా ఎలక్షన్ చాలా కాలం ఉన్నప్పటికీ హీట్ పుట్టిస్తానే ఉన్నాయి, ఎప్పటికీ హీట్ చల్లారకుండా కాపాడుకుంటూ ఉన్నాయి. ఏదేమైనా రేవంత్ రెడ్డి గారు వర్సెస్ కేటీఆర్ ఈ మధ్యకాలంలో మాటల యుద్ధం జరిగింది, మనం చూసాం. సరే, బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణలో Good or bad, fortunate or unfortunate, రకరకాల అంశాల మీద కొద్దిగా ఉక్కిరి బిక్కిరి పరిస్థితి నెలకొన్న పరిస్థితి ఉంది. అది కాళేశ్వరం ప్రాజెక్ట్ కావచ్చు, ఫార్ములా ఈ రేసు కావచ్చు, లేదా మొన్న కవిత గారి పెట్టిన కుంపటి కావచ్చు, రకరకాల అంశాల మీద కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొంటున్న నేపథ్యంలో బీఆర్ఎస్ కూడా గట్టిగా కాంగ్రెస్కి ధమ్కి ఇవ్వాలా, రాజకీయ పోరాటంలో కాంగ్రెస్ని బ్లేమ్ చేయాలా అన్న సంకల్పంతో బీఆర్ఎస్ నాయకులు KTR ఈ మధ్య కాలంలో ఒక కామెంట్ ఏం చేశారంటే, కంచగచ్చిబౌలి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ దగ్గరున్న 400 ఎకరాల భూములకు సంబంధించి ఒక పెద్ద పంచాయతీ అయింది, పెద్ద లొల్లైంది. అప్పట్లో కూడా బీఆర్ఎస్ వాళ్ళు దాని మీద మైలేజ్ తీసుకునే, రాజకీయ మైలేజ్ తీసుకునే ప్రయత్నం చేశారు. కాంగ్రెస్ మీద దుమ్మెత్తిపోశారు ఆ కంచగచ్చిబౌలి భూముల విషయంలో. ఎందుకంటే heart of the city central university, Hyderabad central university దగ్గర ఉన్న భూములు కాబట్టి. సో KTR గారు ఈ మధ్య మాట్లాడుతూ సెంట్రల్ యూనివర్సిటీ దగ్గర ఉన్న కంచగచ్చిబౌలి భూములకు సంబంధించి అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఆ భూముల్ని తాకట్టు పెట్టి 10,000 కోట్లు లోన్ తీసుకొచ్చింది, భూములు తాకట్టు పెట్టి లోన్లు తీసుకొచ్చింది, చాలా తప్పు చేసింది అని బీఆర్ఎస్ కాంగ్రెస్ని ఎండగట్టే ప్రయత్నం చేసింది. ఇందులో కొద్దిగా వాస్తవం పరిశీలిస్తే ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా, ఏ రాష్ట్రంలోనైనా, ఏ పార్టీ అయినా జనరల్గా ప్రభుత్వానికి సంబంధించిన భూములు తాకట్టు పెట్టి అప్పులు తీసుకోవటం, దాన్ని ప్రజా సంక్షేమ కార్యక్రమాలకి ఉపయోగించుకోవటం సహజ సిద్ధంగా జరిగే కార్యక్రమం. ఎవరు కూడా భూములు తాకట్టు పెట్టలేదు ఏ పార్టీ గతంలో అని చెప్పజాలం. అయితే బీఆర్ఎస్ పార్టీ చేసిన అలిగేషన్ ఏంటంటే, ఆ 10,000 కోట్ల లోన్లు తీసుకురావటంలో ఆంధ్రప్రదేశ్కు చెందిన బీజేపీ ఎంపీ సహకరించారు అని గతంలో బీఆర్ఎస్ నాయకులు KTR ఒక అనౌన్స్మెంట్ ఇచ్చారు. పేరు తర్వాత చెప్తా అన్నాడు. ఆ టైం వచ్చింది, పేరు మొన్న ఈ మధ్య బహిరంగంగా అనౌన్స్ చేశాడు. ఆ BJP MP, Anakapalli Andhra Pradesh BJP MP CM Ramesh గారు ఆ 10,000 లోన్స్ భూములు తాకట్టు పెట్టి తీసుకురావడంలో రేవంత్ రెడ్డి సర్కార్కి సహకరించాడు, హెల్ప్ చేశాడు. ఎందుకంటే సీఎం రమేష్ రేవంత్ రెడ్డి ఫ్రెండ్స్ కాబట్టి. ఇలా హెల్ప్ చేయటం వల్ల సీఎం రమేష్కి ఆ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయనకి లబ్ధి చేయటం కోసం రాబోయే ఫోర్త్ సిటీలో, అంటే తెలంగాణలో ముఖ్యమంత్రి గారి డ్రీమ్ ప్రాజెక్ట్ ఫోర్త్ సిటీ, ఆ ఫోర్త్ సిటీలో ఒక రోడ్స్ కాంట్రాక్ట్ 1665 కోట్లకు సంబంధించిన road contract Rithvik projects CM Ramesh గారి సంస్థకి ఇచ్చారు లబ్ధి చేకూర్చడం కోసం అని ఒక కామెంట్ చేశారు. అంటే ఇక్కడ ఇంకొక కొద్దిగా అనాలిసిస్ చేద్దాం మనం. ఏ ప్రభుత్వం అయినా 1660 కోట్లు కాంట్రాక్ట్ అనేది నామినేషన్ బేసిస్తో ఇవ్వటానికి అవకాశం ఉందా? 5 కోట్లు పన్నులు వాల్యూ దాటితే అది టెండర్ ప్రక్రియలో ఇవ్వాలి కానీ నామినేషన్ ప్రక్రియలో 5 కోట్ల కంటే ఎక్కువ ఉన్న కాంట్రాక్ట్ పనులు ఇవ్వరు కదా. మరి 1665 కోట్ల పనులు రిత్విక్ ప్రాజెక్ట్స్ సీఎం రమేష్ సంస్థకి ఇచ్చేశాడు రేవంత్ రెడ్డి అని బీఆర్ఎస్ నాయకులు KTR వ్యాఖ్యానించిన వెంటనే సీఎం రమేష్కి ఎక్కడో ఏదో కాలింది. ఆయన వెంటనే ప్రెస్ మీట్ పెట్టి పత్రికా ముఖంగా సీఎం రమేష్ వాళ్ళ ఇంటికి బీఆర్ఎస్ నాయకులు KTR ఢిల్లీలో అపాయింట్మెంట్ తీసుకొని పర్మిషన్ తీసుకొని వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరికి మధ్య చర్చలు ఏం జరిగినాయి అన్న విషయాన్ని అనూహ్యంగా ఆయన వెలుగులోకి తీసుకొచ్చారు. ఇది ఒక పెద్ద బాంబుగా మనం పేర్కొనవచ్చు, తప్పదు. సీఎం రమేష్ చెప్పిన వ్యాఖ్యలు ఏంటంటే, KTR గారు సీఎం రమేష్ ఇంటికి ఢిల్లీ వెళ్ళి బీఆర్ఎస్ పార్టీ చాలా కష్టాల్లో ఉంది, గతంలో ఈ పార్టీ మీద ఉన్న అక్రమాలు అన్యాయాలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వెలుగు తీసే ప్రయత్నం చేస్తూ ఉంది, ఆ కేసులన్నీ మాఫీ చేయాలి. రెండోది, కవితని అప్పట్లో కవిత జైల్లో ఉండే లిక్కర్ స్కామ్లో కవితని జైల్లో నుంచి విడిపించాలి, కేసులన్నీ మాఫీ చేసి బయటికి తీసుకురావాలా. ఇలా చేయగలిగితే బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం చేస్తాం, లేదా తెలంగాణలో రాబోయే ఎలక్షన్లో బీఆర్ఎస్ బీజేపీ పొత్తు పెట్టుకుంటాం, ఈ విధంగా సహాయం చేయమని అడిగారంట సీఎం రమేష్ని. సరే, సీఎం రమేష్ గారు ఆ విషయం బీజేపీ అధిష్టానానికి తీసుకెళ్తే వాళ్ళు నిర్మోహమాటంగా తిరస్కరించారు. అది మునిగిపోతున్న పడవ, మనకు పొత్తు అవసరం లేదు, బీఆర్ఎస్ అవసరం లేదు, వదిలేసేయమని చెప్పారంట. అలా చెప్పటం వల్ల KTR గారు మరి మనోభావాలు దెబ్బతిన్నాయో ఏమో తెలియదు కానీ అది ఒక పాయింట్. నెక్స్ట్ పాయింట్, ఆ సందర్భంగా KTR గారు సీఎం రమేష్తో మాట్లాడుతూ, సీఎం రమేష్ ఒక సలహా ఇచ్చాడంట, మీరు తుమ్మల నాగేశ్వరరావు లాంటి ప్రముఖమైన కమ్మ సామాజిక వర్గానికి చెందిన మనిషిని, కొంతమంది లీడర్స్ని పార్టీ ఎందుకు వదులుకున్నారు, మీరు పార్టీ సరిగా నడపలేకపోతున్నారు ఇటువంటి వాళ్ళని వదులుకోవటం వల్ల అని ప్రస్తావించినప్పుడు, తుమ్మల నాగేశ్వరరావు లాంటి కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళంతా ఇప్పుడు చంద్రబాబు పక్కకి వెళ్ళిపోయారు, ఈ కమ్మన నా దగ్గర ఉండకూడదు అని అన్నారంట. ఇంకొక మాట దీంతో పాటు మాట్లాడుతూ, కమ్మ నా అటు వెళ్ళిపోతే మరి రెడ్డి నా వీళ్ళంతా రేవంత్ రెడ్డి వైపు వెళ్ళారు, వీళ్ళిద్దరినీ నేను బీఆర్ఎస్ నమ్మటం లేదు, మనకు మిగిలింది జగన్ రెడ్డి గారు ఒక్కరే, ఆయన వెంటే మేము, మా వెంటే ఆయన అని అన్నారంట. అన్నప్పుడు ఇటువంటి దారుణమైన డెరోగేటివ్ కామెంట్స్ చేయటం కరెక్ట్ కాదు KTR, తప్పు. ఎందుకు కులాల మీద అంత అంటావు, తప్పు కదా, అట్లా అనొద్దు అని ఈయన సంజాయించినప్పటికీ, ఈయన హితబోధ చేసినప్పటికీ ఆయన ఇంతే, మేము ఇంకా మరి ఎవరిని నమ్మేటట్టు లేదు, వాళ్ళు ఇటు వీళ్ళు ఇటు వెళ్ళిపోయారని కులాల మీద తీవ్రమైన పదజాలంతో ఆయన అన్నాడని కూడా ఈయన చెప్పాడు. అది చెబుతూనే నంబర్ 3, కావాలంటే నా దగ్గర సీసీ ఫుటేజ్ మొత్తం రికార్డింగ్ ఉంది, తీయమంటావా బయటికి, సవాల్ ఎక్కడికి రమ్మంటావంటే అక్కడికి వస్తా అని సీఎం రమేష్ సవాలు విసిరం. వెంటనే బండి సంజయ్ వెలుగులోకి వచ్చాడు తెలంగాణలో. ఎస్, KTR సమాధానం చెప్పాలా, చర్చ పెట్టండి, ఎక్కడ పెడతారో ప్లేస్ డిసైడ్ చేయండి, బీజేపీ ఎంపీ సీఎం రమేష్ని నేను తీసుకొస్తా చర్చకి, దీని మీద చర్చ జరగాల్సిందే. బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం చేస్తున్న ప్రయత్నాలు జరిగినాయి అని గతంలో నేను చాలాసార్లు చెప్పాను. కవిత గారు కూడా ఆ విషయం ఈ మధ్యకాలంలో వెలుగులోకి తీసుకొచ్చారు, దీనికి సపోర్టింగ్ అనమాట. కవిత గారు కూడా ఈ మధ్య ప్రస్తావన తీసుకొచ్చారు. సో దీన్ని బట్టి బీఆర్ఎస్ పార్టీ ఉక్కిరి బిక్కిరి పరిస్థితికి వచ్చేసిన మాట వాస్తవం. ఎందుకంటే ఇవన్నీ కరెక్ట్గా స్ట్రాంగ్ బేస్ ఒకటి కనిపిస్తూ ఉంది.
పనిలో పని సీఎం రమేష్ కూడా మాట్లాడుతూ, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు తెలంగాణలో పరిపాలించిన కాలంలో దాదాపుగా 7 లక్షల కోట్ల కాంట్రాక్ట్స్ ఇచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్, కాళేశ్వరం ఒక్క ప్రాజెక్టే 1,00,000 కోట్లు. కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎవరికి ఇచ్చారు కన్స్ట్రక్షన్కి? మేఘా ఇంజనీరింగ్. మెగా ఇంజనీరింగ్ ఎవరిది? తెలంగాణ వాళ్ళదా, ఆంధ్రప్రదేశ్ వాళ్ళదా? అదే కాకుండా వాళ్ళు పరిపాలించిన కాలంలో ఆంధ్రప్రదేశ్కు చెందిన చాలా కంపెనీస్కి కాంట్రాక్ట్స్ ఇచ్చారు. ఆ లిస్ట్ అంతా వెలుగులోకి తీసుకొస్తా అంటున్నాడు సీఎం రమేష్. అంతేకాకుండా మరి ఈ రిత్విక్ ప్రాజెక్ట్స్ అనే సంస్థ కంచక రాబోయే 4th సిటీలో కాంట్రాక్ట్ ఏదైతే లభించుకుందో ఇందులో టెండర్లో పాల్గొన్న వాళ్ళు ఎల్ఎన్టీ వాళ్ళు ఉన్నారు, మేఘా వాళ్ళు ఉన్నారు, రాఘవ కన్స్ట్రక్షన్ వాళ్ళు ఉన్నారు. అన్ని కన్స్ట్రక్షన్ కంపెనీస్ పాల్గొనటం వల్ల ఒక ప్రాసెస్ ప్రకారం L1 ఈ రిత్విక్ కన్స్ట్రక్షన్కి వచ్చింది కాబట్టి ఆర్డర్ ఇచ్చారు. నామినేషన్ బేసిస్లో ఇవ్వలేదు కదా. గతంలో మీరంతా ఇచ్చింది తెలంగాణ కాంట్రాక్టర్స్, తెలంగాణలో జరిగిన ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ కాంట్రాక్టర్స్కే ఇచ్చారు కదా. మెగా ఎగ్జాంపుల్ చెప్పారు ఆయన. సో ఇవన్నీ పరిశీలించినప్పుడు ఈ మాటల యుద్ధం ఇప్పటికీ కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రాంతీయవాదాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుందా? లేదు బీఆర్ఎస్ పార్టీ ఆ విధంగా తప్పులోనో పప్పులోనో కాలేసిన విధంగా సీఎం రమేష్ మాటలున్నాయా? దానికి ఇంకా అగ్నికి ఆజ్యం పోస్తూ బండి రమేష్ మాట్లాడిన మాటలు కానీ, మిగతా వాళ్ళంతా మాట్లాడుతున్న మాటలు కానీ ఈ యొక్క మాటల యుద్ధానికి తెరలేసింది. ఏదేమైనా ఇప్పటివరకు మరి బీఆర్ఎస్ పార్టీ సీఎం రమేష్ వ్యాఖ్యలను ఏ విధంగా తీసుకుంటుంది, కౌంటర్ ఏ విధంగా ఇస్తుంది, ఆయన మరి వీడియోస్ బయట పెడతాను, చర్చకి సవాలన్న దాన్ని ఏ విధంగా ప్రతిస్పందిస్తారు అనేది ఆలోచించాలా. ఏదేమైనా ఆంధ్ర కాంట్రాక్టర్స్, తెలంగాణ కాంట్రాక్టర్స్ అన్న మాట ఆ విధమైన భావజాలం కరెక్ట్ కాదు అనేది నా విశ్లేషణ. అంతేకాకుండా ఈ కులానికి సంబంధించిన మాటలు మాట్లాడటం వల్ల కూడా కుల విద్వేషాలను రెచ్చగొట్టడం కూడా కరెక్ట్ కాదు, ఆ విద్వేషాలను పెంచుకోవటం కరెక్ట్ కాదు. అదేవిధంగా ఆయన ప్రస్తావించిన కుల సంఘం నాయకులు కూడా దాన్ని ఖండించారు. ఇది ఏ దేనికి దారితీస్తుంది, ఏ విధంగా వెళ్తుంది, ఏ పార్టీకి నష్టం, ఏ పార్టీకి లాభం, రాజకీయంగా కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు అనేది రాబోయే రోజుల్లో మనం వేచి చూసినట్టయితే ఎటు దారితీస్తుందో తెలుస్తుంది. ఏదేమైనా ఈ రాజకీయ నాయకులు ఇటువంటి మాటలు కొద్దిగా అదుపులోకి ఉండటం మంచిది. భాష ముఖ్యం, భావం ముఖ్యం రాజకీయ నాయకులకి. ఆదర్శంగా ఉండవలసిన రాజకీయ నాయకులు నోరు జారటం వల్ల ఇటువంటి భావోద్వేగాలు రెచ్చగొట్టడం సరైన పద్ధతి కాదు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.